రాష్ట్ర వ్యాప్తంగా బాణుడు ఉగ్ర రూపాన్ని ప్రదర్శిస్తున్నాడు. గత 3-4 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. జనం ఉడకపోతతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అసలు రాష్ట్రంలో ఏ మేరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి, ఏ జిల్లాలపైన వీటి ప్రభావం ఉందని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారిని శ్రావణ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం. మనం గత 2-3 రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నట్లయితే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా తీవ్ర ఉక్కపోత ఉంది. ఎందుకంటే ప్రధానంగానే చూసుకున్నట్లయితే రాత్రి సమయంలో ఈ సమస్య అధికంగా ఉంటుంది. అంటే ఏ మేరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి అంటారు?
రాష్ట్రంలో చూసుకున్నట్లయితే గత వారంలో కొద్దిగా వర్షపాత సూచన ఉన్నప్పటికీ ప్రస్తుతానికి రాష్ట్రం మొత్తం మీదుగా పొడి వాతావరణం ఏర్పడుతుంది. భానుడు కొద్ది కొద్దిగా మనకి ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. చూస్తుంటే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మనకి 39.3 డిగ్రీల మేర అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అలాగే ఆదిలాబాద్, నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లోని మనకి 39 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మధ్య తెలంగాణ జిల్లాల్లో మనకి 36 నుంచి 37 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. దక్షిణ తెలంగాణ జిల్లాలైన మహబూబ్ నగర్, నల్గొండ, సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో 37 నుంచి 38 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇవి సాధారణ ఉష్ణోగ్రతలుగానే ప్రస్తుతానికి నమోదవుతున్నప్పటికీ గత 24 గంటలతో పోల్చుకున్నట్లయితే పెద్దగా మార్పుగా ఏం కనిపించట్లేదు. కానీ వచ్చే 24 గంటల్లో కూడా కొద్దిగా ఉష్ణోగ్రతలు పెరిగి అంటే 39 కంటే అత్యధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే సాధారణ కన్నా ఏ మేరకు ఉష్ణోగ్రతలు ఉత్తర తెలంగాణ జిల్లాలో నమోదవుతున్నాయి అంటారు?
ఉత్తర తెలంగాణ జిల్లాలో సాధారణం కంటే 1 డిగ్రీ అత్యధికంగా నమోదవుతూ ఉంది. అదే దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాలో సాధారణ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయన్నమాట.
అంటే ఉష్ణోగ్రతలు 1 డిగ్రీ మేరకు నమోదవుతున్నప్పటికీ రాత్రి సమయాలకు వస్తే మాత్రం ఉక్కపోతతో జనం అల్లాడిపోతున్నారు. ఈ ఉక్కపోత గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
మనకి రాత్రిపూట ఉష్ణోగ్రతలు కూడా క్రమేపీనా పెరుగుతుండడం చూస్తున్నాము. దాదాపుగా మనకి 25 నుంచి 26 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి రాత్రిపూట ఉష్ణోగ్రతలు కూడా. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో 26 డిగ్రీల మేర అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అలాగే దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాల్లో కూడా 25 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పగటిపూట ఉష్ణోగ్రతల్లో మరియు రాత్రిపూట ఉష్ణోగ్రతల్లో కూడా సాధారణం కంటే మార్పులు అధికంగా ఉన్నాయి. దీంతో పాటుగా మనకి ఈ ఆర్ద్రత శాతం అంటే హ్యూమిడిటీ కూడా కొద్దిగా తగ్గుతూ ఉండడం వల్ల కొద్దిగా ఉక్కపోత వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట.
అంటే మార్చిలోనే ఈ ఉష్ణోగ్రతలు ఈ విధంగా నమోదవుతే అటు ఏప్రిల్ మే మాసంలో ఉష్ణోగ్రత తీవ్రత ఎలా ఉంటుంది, అసలు ఈ వేసవి ఎలా ఉండబోతుంది అంటారు?
మనకి నెలాఖరులో అంటే దాదాపుగా మార్చి నెల 28, 29, 30లో చూసుకున్నట్లయితే కొద్దిగా ఉష్ణోగ్రతలు పెరిగి 40 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఏప్రిల్ రెండో వారంలో కూడా అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏప్రిల్ మే నెలలోని మనకి 1-2 సార్లు వడగాల్పులు కూడా వీచే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే వడగాల్పుల తీవ్రత ఏ జిల్లాలపైన ఉండే అవకాశం ఉందంటారు?
వడగాల్పుల తీవ్రత అత్యధికంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మరియు పశ్చిమ తెలంగాణ జిల్లాల్లోని దీని తీవ్రత అధికంగా కనిపిస్తుందన్నమాట.
అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే వేసవిలో ఉష్ణోగ్రతతో పాటు అప్పుడప్పుడు వర్షాలు కూడా కురుస్తూ ఉంటాయి. ఈ వర్షాలు వల్ల పిడుగులు కూడా పడుతూ ఉంటాయి. అంటే ఈ పిడుగులు పడడానికి కారణాలు ఏమంటే అంటారు?
మనకి వేసవిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకటి ఉష్ణోగ్రతల వల్ల మనకి వడగాల్పులు వడగాల్పులు వీయడం. అలాగే దీంతో పాటుగా మనకి ఈ ఉత్తర దక్షిణ మధ్య మధ్య ఒక ద్రోణి ఏర్పడుతుంది. ద్రోణి యొక్క ప్రభావం వల్ల మనకి సాయంత్రం పూట ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం, దీంతో పాటుగా వడగళ్ళ వాన కూడా కురిసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనకి ఈ నెలాకంటే 31 మొదటి వారంలోని కొద్దిగా ఇటువంటి వర్షపాతం నమోదయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మనకి ఏప్రిల్, మే నెలలో కూడా 1-2 సార్లు మనకి ఈ వడగళ్ళ వాన కూడా కురిసే అవకాశం కనిపిస్తుంది.
అంటే ఈ వడగళ్ళ వర్షంతో పాటు పిడుగులు కూడా పడుతూ ఉంటాయి, ఉరుములతో కూడినటువంటి పిడుగులు. అయితే ఈ పిడుగులు ప్రధానంగా ఏ ప్రదేశాల్లో పడుతుంటాయి, వీటి నుండి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వేసవి కాలం వచ్చిందంటే ముఖ్యంగా తీసుకోవాల్సిన సూచనల్లోని ఈ పిడుగులు పడడం కూడా. ముఖ్యంగా ఈ పిడుగులు పడడం అనేది ఉత్తర దక్షిణ ద్రోణి ఏర్పడినప్పుడు సాయంత్రం వాతావరణం పూర్తిగా మారిపోతూ ఉంటుంది. క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి మనకి దాదాపుగా ఆరు బయట ఉన్నప్పుడు కానీ, లేదంటే చెట్ల కింద చెట్ల మీద కానీ ముందు ఈ మేఘాల నుంచి ఒక ఉరుము ఉరుము తర్వాత మనకి మెరుపులు మెరిసి దాని నుండి పిడుగులకు పడే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మనకి ఏప్రిల్ నెల అండ్ మూడో వారంలో కానీ నాలుగో వారం, అలాగే మే చివరి వారంలో కూడా ఈ పిడుగులు అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట.
అంటే వడగాల్పుల తీవ్రత కూడా ఈసారి అధికంగా ఉంటుందంటారు. ఈ వడగాల్పు తీవ్రత నుంచి ప్రజలు ఎట్లాంటి రక్షణ చర్యలు చేపట్టాలంటారు? ప్రధానంగా ఏ సమయంలో బయటకు రాకుండా ఉంటే బాగుంటుంది?
మనకి వడగాల్పులు వీచే సమయంలో ముఖ్యంగా 40 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదైనప్పుడు, అంతేకాకుండా సాధారణ ఉష్ణోగ్రత కంటే స్థాన ఉష్ణోగ్రత అనేది 5 డిగ్రీల కంటే అత్యధికంగా ఉన్నప్పుడు మనం వడగాల్పులు వీచే అవకాశం ఉందని చెప్పి మనం వార్నింగ్ ఇస్తూ ఉంటాం. ఈ వడగాల్పులు వీచే సమయం అంటే మనకు సాధారణంగా ఉష్ణోగ్రత అత్యధికంగా నమోదయ్యే సమయాలు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల మధ్యలోని అత్యధిక వేడిమిగా ఉంటుందన్నమాట. ఈ సమయంలోని ముఖ్యంగా వృద్ధులు కానీ పిల్లలు కానీ బయట ప్రయాణాలు అనేవి చాలా వరకు తగ్గించుకోవడం మంచిది. అలాగే ఆరు బయట కూడా ఉండడం అనేది అంత శ్రేయస్కరమైనది కాదు. ఈ సమయంలో ఈ వేడిమి అనేది ఎక్కువగా ఉండడం వల్ల మన బాడీలో నుంచి మనకి చెమట ద్వారా డీహైడ్రేషన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ డీహైడ్రేషన్ అవుతున్నప్పుడు మనకి ఏంటంటే ముఖ్యంగా ఈ ప్రయాణాలు తగ్గించుకొని ఒకవేళ ఇన్ కేస్ అత్యవసర సమయంలో ప్రయాణాలు చేయవలసి వస్తే ఖచ్చితంగా మనకి ఓఆర్ఎస్ని కానీ లేదంటే మంచినీళ్ళు కానీ వాటర్ బాటిల్స్ కానీ క్యారీ చేయడం వల్ల ఏంటంటే కొద్దిగా ఈ డీహైడ్రేషన్ బారి నుంచి తగ్గించుకోవచ్చు. అలాగే వడదెబ్బ తీవ్రతను కూడా తగ్గించుకోవచ్చు అనమాట.
హైదరాబాద్లో కూడా చూసుకున్నట్లయితే ఈ వేసవి ఎలా ఉండబోతుంది, ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యే అవకాశం ఉందంటారు?
హైదరాబాద్ మరి పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మనకి ఏప్రిల్, మే నెలలోనే 1-2 సార్లు వడగాల్పులు వీచే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా మనకి ఈ అర్బన్ సిటీ దీనివల్ల కొద్దిగా 38 నుంచి 39 డిగ్రీలైనా కొద్దిగా వేడిమి అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
ధన్యవాదాలు మేడం.